హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి రొమ్ములో చీమగడ్డలు రాకుండా లేదా వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ప్రాపర్ బ్రెస్ట్ హైజీన్ మెయింటైన్ చేయాలి. క్లీన్గా బ్రెస్ట్ హైజీనిక్గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇంకా avoid tight dresses. Tight dresses కానీ ఇన్నర్ గార్మెంట్స్ కానీ టైట్గా లేకుండా చూసుకోవాలి. ఇలా టైట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బ్రెస్ట్ పైన ప్రెషర్ పడి ఈ బ్రెస్ట్ యాప్స్ అనేది ఇంకా పెయిన్ఫుల్ గా మారుతుంది. ఇంకా రొమ్ములో చీమగడ్డలు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటివి టైట్ గార్మెంట్స్ కంప్లీట్ గా అవాయిడ్ చేయడం మంచిది వాళ్ళు. ఇప్పుడు మనం పాలిచ్చే తల్లుల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే కంప్లీట్ గా మిల్క్ ని డ్రైన్ చేస్తూ ఉండాలి. ఏర్పడ్డ మిల్క్ ని మొత్తం బేబీకి ఇవ్వడం కానీ లేదంటే బయటికి డ్రైన్ చేసి పడేయడం కానీ జరుగుతూ ఉండాలి. ఎవ్రీ 3 అవర్స్ ఒకసారి బేబీకి ఫీడింగ్ ఇస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల పాలు అనేటివి గడ్డలాగా ఏర్పడకుండా అది ఇన్ఫెక్షన్ కాకుండా మనం చూసుకోవచ్చు. ఎవరైతే క్రాక్ నిప్పుల్స్ ఉంటాయో, ఆ నిప్పుల్స్ దగ్గర చీలికలు ఉంటాయో వాళ్ళందరూ కంప్లీట్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. ఎందుకంటే ఈ క్రాక్ నిప్పుల్స్ నుంచే ఇన్ఫెక్షన్స్ ఈజీగా మన బాడీలోకి ఎంటర్ అవుతాయి కాబట్టి ఇలాంటి క్రాక్ నిప్పుల్స్ కి మనం కంప్లీట్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. నెక్స్ట్ ఎవరిలో అయితే ఈ రొమ్ములో గడ్డలు అనేవి తరచుగా వస్తూ ఉంటాయో వాళ్ళు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఒకసారి తగ్గిన వెంటనే ఇంకా తగ్గిపోయింది కదా మాకు అనుకొని స్టాప్ చేయకూడదు మెడిసిన్స్ అనేటివి. కంటిన్యూగా మెడిసిన్స్ అనేవి కొంతకాలం వరకు యూజ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఎవరైతే రికరెంట్ కేసెస్ అంటామో మళ్ళీ మళ్ళీ వచ్చే వాళ్ళలో వాళ్ళు కూడా ఫాలో అప్స్ తో పాటు ఇలాంటి జాగ్రత్తలు మెయింటైన్ చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ఉంటుంది. ఈ రొమ్ములో చీమగడ్డలకు సంబంధించి Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదే విధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment option లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మీకు మెడిసిన్స్ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303.
ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ Website నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదే విధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ బ్రెస్ట్ యాబ్సెస్ సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ని ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా పర్సనల్ కేర్లో ప్రతి ఒక్కరికి ప్రాపర్ టైం, అదేవిధంగా యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.